అందరికీ ప్రభు నామంలో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు వంశావళిలో నీవు ఉంటావా? ఇది మన అంశము. యేసుక్రీస్తు వంశావళిలో నీవు ఉంటావా? ఇదేంటి? యేసుక్రీస్తు వంశావళిలో ఎవరెవరున్నారో మత్తయి సువార్తలో 1వ అధ్యాయంలో వివరంగా రాయబడింది కదా. ఇప్పుడు మరి మీరుంటారా అని ప్రశ్నించటం ఏంటి? ఇది సరి అయినదేనా అన్న అనుమానం మీకు కలగచ్చు. ప్రియమైన దేవుని వర్లరా, బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలించినప్పుడు మూడు కాలాలు మనకి కనపడతాయి. జరిగిపోయిన విషయాలన్నీ బైబిల్లో మన మత్తయి సువార్తలో ఈ వంశావళిని గురించి జరిగిపోయిన విషయాలు మనం అందులో చూడగలం. కానీ అంతటితో మనం ఆగకూడదు. యేసుక్రీస్తు వంశావళి అంతటితో ఆగిపోయింది అని అనుకుంటే పొరపాటు. వంశావళి ఆగిపోవటము అంటే యేసుక్రీస్తు ఎవరి గర్భం ద్వారా భూమి మీదకి వచ్చాడు అన్నది అక్కడ రాయబడింది. అయితే బైబిల్లో కొత్త నిబంధన పుస్తకాల్లోనికి మనం వెళ్ళగలిగితే ఆ క్రీస్తు వంశావళిలో చేర్చబడేవారెవరో కూడా బైబిల్ ప్రస్తావించింది. చేర్చబడటం అంటే మనం యేసుక్రీస్తు ద్వారా దేవుని పిల్లలం కదండి, యేసుక్రీస్తు ద్వారా దేవుని పిల్లలం కదండి. కాబట్టి యేసుక్రీస్తు పుట్టుక చరిత్ర ఎవరి ద్వారా ఆయన ఈ లోకానికి వచ్చాడో అక్కడ మనం చదువుకోగలం. ఆ తర్వాత క్రీస్తు వంశావళి ఎలా భూమి మీద కంటిన్యూషన్ అవుకుంటూ వస్తుందో బైబిల్లో కొన్ని సందర్భాల ప్రస్తావనను బట్టి మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. మీరు మత్తయి సువార్తలో ఉన్నటువంటి సందర్భాన్ని 1వ వచనం నుంచి 17 వచనం వరకు, 1వ అధ్యాయం 1 నుంచి 17 వరకు యేసుక్రీస్తు ఎవరి ద్వారా భూమి మీదకి వచ్చాడో చక్కగా రాయబడింది. అందులో 5 స్త్రీల పేరు కనబడతాయి. ఈ అధ్యాయంలో 17వ వచనం వరకు కూడా అందరూ పురుషులకు ఎక్కువగా పురుషుల గురించిన ప్రస్తావనే, పురుషులే కన్నట్టు పురుషులే కన్నట్టుగా పురుషుల ద్వారా పురుషులే భూమి మీదకి వచ్చినట్లుగా మనకు కనపడుతుంది. కానీ మీరు చూడండి, 5 స్త్రీల ప్రస్తావన కూడా కనపడుతుంది. రాహాబ్ అనే వేశ్య, తర్వాత తామారు, రాహాబ్ అనే వేశ్య, బెత్షెబ, రూతు, మరియా, ఈ 5 స్త్రీల పేర్లు మనకి కనపడతాయి. ఎందుకు ఇలా పేర్లు అందులో చేర్చాడు దేవుడు యేసుక్రీస్తు వంశావళిలో? ఎందుకు చేర్చాడు? ఇందులో ఇద్దరిని మనం మైనస్ చేయాలి, ఇద్దరిని మనం మైనస్ చేయొచ్చు. ఒకటి తామారును మైనస్ చేయొచ్చు, మరియను మైనస్ చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళు యోధా గోత్రానికి చెందిన వారిగా మనం పరిగణించాలి, అంతే కదండి.
మరియ కూడా అదే గోత్రానికి చెందింది. తర్వాత తామారు కూడా ఆ గోత్రానికి చెందిందే. ఆ గోత్రానికి చెందింది అంటే తామారు మరి యూదా కోడలే కదండి, మొత్తానికి ఆ వంశానికి చెందిందే కదండి. ఇలా మనం ఆలోచించినప్పుడు వీళ్ళిద్దరిని మైనస్ చేసుకోవచ్చు. ఈ ముగ్గురు ఉన్నారు చూసారా, ముగ్గురు మాత్రం డిఫరెంట్గా మనకు కనబడతారు. రాహాబు వేశ్య యూదా గోత్రానికి చెందింది కాదు, ఆవిడ వేశ్య అనే బైబిల్ చెప్పింది. ఆమెను దేవుడు అంగీకరించి క్రీస్తు వంశావళిలో చేర్చినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత రూతు కూడా అత్త మీద ఎంతో ప్రేమను కనపరిచి నీ దేవుడే నా దేవుడు, నీ వంశమే నా వంశము, నీ జనమే నా జనము, ఇలా మాట్లాడటాన్ని బట్టి ఆవిడను కూడా వంశావళిలో చేర్చాడు. ఆ తర్వాత చరిత్ర అంతా మనకు తెలుసు. ఇక బత్షెబా విషయానికి వస్తే ఆవిడ తప్పేమీ లేదు కదండి, సొలొమోను చేసిన తప్పే కదండి. ఆవిడ కూడా బయట నుంచి వచ్చింది, బయట నుంచి వచ్చి సొలొమోను కన్నదంటే మనకు కనపడుతుంది కదండి. ఇవన్నీ మనం ఆలోచిస్తున్నప్పుడు క్రీస్తు వంశావళిలో ఐదుగురు పేర్లు ఉన్నాయి. అంతేనా? క్రీస్తు వంశావళి చట్రం అనేది అంతటితో ఆగిపోతుందా అనేది మనం ఆలోచించగలిగితే, యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి మనందరి కోసం తన ప్రాణాన్ని పెట్టి మరణించి సమాధి చేయబడి శిలువపై మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పునరుద్ధానుడై పరలోకం వెళ్ళిపోయిన తర్వాత ఆ యేసుక్రీస్తు వంశావళి భూమి మీద అలా డెవలప్ అవుతూ వస్తుంది చూడండి. అది అలాగే కంటిన్యూషన్ అవుతూ వస్తుంది చూడండి. ఇంకొక మాట చూపిస్తానండి, ఒకసారి మనం చూడగలిగితే మత్తయి సువార్త 1వ అధ్యాయంలో ఏమని రాయబడి ఉంది? మత్తయి సువార్త 1వ అధ్యాయంలో ఏమని రాయబడి ఉంది? ఒకసారి మనం మొదటిగా మాట చదువుకుని ఇంకొక మాటలోనికి వెళ్దాం, చూద్దాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని ఉంది. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని ఉంది. మొదటిగా అబ్రహాము ప్రస్తావన తేబడింది, అబ్రహాము కుమారుడు అని రాయబడింది. అంటే అబ్రహాము సంతానం వీళ్ళంతా, అబ్రహాము సంతానం వీరంతా అన్నది మనకు కనపడుతుంది. యేసుక్రీస్తు ఎవరి ద్వారా భూమి మీదకి వచ్చాడు అంటే అబ్రహాము ద్వారా భూమి మీదకి వచ్చాడు అన్నది స్పష్టంగా మనకి కనపడుతుంది. అబ్రహాము కుమారుడు, దావీదు కుమారుడు, యేసుక్రీస్తు. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు. అబ్రహాము కుమారుడకు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అని రాయబడింది చూడండి. పితరులు కూడా తండ్రులతో పోల్చిన సందర్భాలు మనకు బైబిల్లో కనపడతాయి కదండి. యేసుక్రీస్తు అబ్రహాము కుమారుడా, యేసుక్రీస్తు దావీదు కుమారుడా, మధ్యలో ఇంకెవరు లేరా? వారందరికీ కుమారుడు అవడా ఆయన? అవును, ఆయన కుమారుడు, మనుష్య కుమారుడు అని కూడా బైబిల్లో రాయబడింది. మొత్తానికి అబ్రహాము సంతానము అని రాయబడింది. అబ్రహాము సంతానము, యేసుక్రీస్తు వంశావళి చట్రంలోకి మనం వెళితే అబ్రహాము సంతానము ఎవరిదైతే ఉందో అది యేసుక్రీస్తు వంశావళి కిందకు వస్తుంది. అదే కదండి మనకు అర్థం కావాలి. అబ్రహాము సంతానం ఏదైతే ఉందో అది యేసుక్రీస్తు వంశావళి కిందకు వస్తుంది. ఇప్పుడు ఒక మాట చూడండి, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, గలతీ పత్రిక 3వ అధ్యాయము, గలతీ పత్రిక 3వ అధ్యాయంలో చూడండి మంచి మాట, 29వ వచనం. మీరు 29 చివరి వచనంలో, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయుండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. మీరు అబ్రహాము సంతానమైతే అని అన్నాడు చూడండి. మీరు క్రీస్తు సంబంధులైతే అబ్రహాము యొక్క సంతానమయుండి ఆయన వాగ్దానమునకు వారసులై ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆయన మూల భాషలో ఏం రాశాడు? మూడోది మూడని నెంబర్ వేసి చూడండి, క్రీస్తు వారైతే, క్రీస్తు వారైతే అని రాయబడింది చూడండి అక్కడ. ఈ లోకంలో ఎవరైనా కావచ్చు, అన్యుడు కావచ్చు, యూదుడు కావచ్చు, గ్రీకు దేశస్థుడు కావచ్చు, నల్లవాడు కావచ్చు, తెల్లవాడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అబ్రహాము సంతానముగా చెయ్యబడే అవకాశం దేవుడు మనకిచ్చాడు. ఒకప్పుడు ఇశ్రాయేలీయులు గర్విష్ఠులు కదండి, మేము అబ్రహాము సంతానం అని గర్వంగా చెప్పుకున్నారు వాళ్ళు. అబ్రహాము సంతానం అని గర్వంగా చెప్పుకున్నారు. యోర్దాను నదిలో యోహాను బాప్తిసం ఇచ్చి యోహాను బాప్తిసాలు ఇస్తుంటే మేము అబ్రహాము సంతానం, మాకు అవసరమా బాప్తిసం అని అన్నారండి. అంటే అబ్రహాము సంతానం అని చెప్పుకోవడానికి చూడండి వాళ్ళు అతిశయం చూడండి, మేమే అబ్రహాము సంతానం, మేమే అబ్రహాము సంతానం అని వారి అతిశయం ప్రియులారా, వారి గర్వం ప్రియులారా. కానీ దేవుడు అందరూ కూడా అబ్రహాము సంతానంగా మారే అవకాశం ఇస్తున్నాడు. భూమి మీద ఏ వంశము గుండా భూమి మీదకి వచ్చినా వారు అబ్రహాము సంతానంగా మారే అవకాశం ఇస్తున్నాడు. ఎలా ఇస్తున్నాడు? 29వ వచనంలో అదే చదువుకున్నాం, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దానమునకు వారసులై ఉన్నారు అన్నాడు చూడండి. క్రీస్తు వారైతే అంటే నువ్వు అన్యుడు అయినా నువ్వు ఎవరైనా సరే క్రీస్తు సంబంధిగా మారితే నువ్వు అబ్రహాము సంతానమే. అబ్రహాము సంతానము అని అంటే ఇదిగో యేసుక్రీస్తు వంశావళిలో నువ్వు చేర్చబడుతున్నావని అర్థం. నువ్వు చేర్చబడుతున్నావని అర్థం. ఆయన భూమి మీదకి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అబ్రహాము సంతానం అలా కంటిన్యూ అవుతూ వస్తుంది. విశ్వాసం ద్వారా, విశ్వాసం ద్వారా క్రీస్తు సంబంధులుగా అబ్రహాములాగా విశ్వసించి క్రీస్తులోనికి వచ్చిన వారందరూ అబ్రహాము సంతానం అవుతారు. వారందరూ కూడా క్రీస్తు వంశావళిలో చేర్చబడుతున్నారని అర్థం.
అదే కండి 29 మనకు అర్థం కావాలంటే అండి 27 వచనం కూడా మనం చదువుకోవాలి. 27, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరు క్రీస్తును ధరించుకుని ఉన్నారు. ఇందులో యూదుడని లేదు, గ్రీకు దేశస్థుడని లేదు, దాసుడని లేదు, పురుషుడని లేదు, స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందరూ మీరందరూ ఏకమై ఉన్నారు అన్నాడు. చూడండి, ఇది బాప్తిస్మను గురించి సందర్భం. బాప్తిస్మను గురించిన సందర్భం. ఎవరైతే యేసుక్రీస్తు నందు బాప్తిస్మం పొందుతారో అందులో యూదుడను లేదు, గ్రీకు దేశస్థుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, ఏ భేదము లేదు, అందరూ క్రీస్తునందు ఏకమై ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే అబ్రహాము సంతానమై ఉండి ఆ వాగ్దానానికి వారసులై ఉన్నారు అని అన్నాడు. అంటే యేసుక్రీస్తు ద్వారా ఇప్పుడు మనం అబ్రహాము సంతానంగా మారుతున్నాం. అబ్రహాము సంతానం అంటే యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడుతున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంత మంచి భాగ్యం, ఎంత మంచి భాగ్యం. చూడండి, రాహాబ్ అనే వేశ్య, రాహాబ్ అనే వేశ్య ఒక రకంగా చెప్పాలంటే ఆ అబ్రహాము సంతానం కాదు ఆవిడే. అబ్రహాము సంతానం కాకపోయినా క్రీస్తు వంశావళిలో చేర్చబడింది, క్రీస్తు వంశావళిలో చేర్చబడింది. రూతు, ఆవిడ కూడా అబ్రహాము సంతానం కాదు, అయినా క్రీస్తు వంశావళిలో చేర్చబడింది. బెత్షెబ, ఆవిడ కూడా అబ్రహాము సంతానం కాదు, అయినా కానీ చేర్చబడింది. చూసారా? అంటే ఆ రోజు ఆ స్త్రీలను ఎందుకు అబ్రహాము యేసుక్రీస్తు వంశావళిలో చేర్చాడు అంటే, ఇదిగో రాబోయే తరాలలో అన్యులుగా ఉన్నవారు, పాపులుగా ఉన్నవారు, ఏ స్థితిలో ఉన్నవారైనా ప్రభువును అంగీకరించిన వారైతే, ప్రభువు దగ్గరకు వచ్చిన వారైతే, విశ్వసించిన వారైతే, తెలుసుకున్న వారైతే, బాప్తీసం పొందితే ఇదిగో ఆ వంశావళి చట్రంలో చేర్చబడతారని దేవుడు చెప్పటానికేనండి. పాత నిబంధన గ్రంథంలో ఆ ముగ్గురు స్త్రీల పేర్లు అన్యులైనప్పటికీ, అబ్రహాము సంతానం కాకపోయినప్పటికీ, యూదా ఆ గోత్రానికి, ఆ 11 గోత్రాలలో ఏ గోత్రానికి, ఆ 12 గోత్రాలలో ఏ గోత్రానికి చెందిన వారు కాకపోయినప్పటికీ వారిని తీసుకొచ్చి క్రీస్తు వంశావళిలో చేర్చేశాడు. చూడండి, రాహాబు అనే వేశ్య క్రీస్తు వంశావళిలో చేర్చబడిందంటే మీకు ఏమర్థం కావాలి? వేశ్యనే అంగీకరించినందుకు వంశావళిలో చేర్చాడు అని మీకు అర్థం కావాలి. ఆవిడ విశ్వాస వీరుల జాబితాలో ఆవిడ పేరు కూడా చేర్చబడింది కదండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో ఆవిడ పేరు కూడా కనపడుతుంది, ఆవిడ పేరు కూడా కనపడుతుంది. చూడండి, హెబ్రీయులకు రాసిన 11వ పత్రికలో 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితాలో రాహాబు అనే వేశ్య విశ్వాసమును బట్టి వేగుల వారిని చేర్చుకుంది అని రాయబడింది. అంటే రాహాబు అనే వేశ్య విశ్వాస వీరుల జాబితాలోనూ క్రీస్తు వంశావళిలో చేర్చబడటానికి కారణం ఏమిటి? విశ్వాసము, విశ్వాసము, విశ్వాసము. ఆయన అంగీకరించింది, ఆయన దేవుడని తెలుసుకుంది, నీ జీవితం పాప జీవితమైనా, నీ జీవితం ఎలాంటి భయంకరమైన జీవితమైనా, ఇదిగో యేసును తెలుసుకోగలిగితే, యేసును అంగీకరించగలిగితే, బాప్తిస్మం పొందగలిగితే, క్రీస్తు వంశావళిలో రాహాబనే వేచి చేర్చబడినట్లుగా నువ్వు కూడా ఆయన వంశంలో ఆ వారసత్వంలోనికి నువ్వు వచ్చేస్తావు, వారసుడు అవుతావు. వారసుడు ఆ వాగ్దానానికి అర్హుడవుతాడు అని మీకు అర్థం కావాలి ప్రియులారా, అర్థం కావాలండి. అబ్రహాము సంతానం అందు భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడని రాయబడింది బైబిల్లో. అపోస్తల కార్యగ్రంథంలో 3వ అధ్యాయంలో మనం చూస్తుంటే, అపోస్తల కార్యగ్రంథం 3వ అధ్యాయంలో చూడండి ఒక మంచి మాట. అపోస్తల కార్యగ్రంథం 3వ అధ్యాయము చూడండి 25వ వచనం. ఆ ప్రవక్తలను దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకు మీరు వారసులై ఉన్నారు. దేవుడు భూలోక వంశములన్నీ అబ్రహాము సంతానమందు ఆశీర్వదించబడును అన్నాడు. అబ్రహాము సంతానం అంత గొప్పదా అంటే అబ్రహాము సంతానంలో యేసుక్రీస్తు ఉన్నాడు. ఆ యేసుక్రీస్తుని బట్టి భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడతాయి. అంటే భూలోకములో ఎవరి వంశం ద్వారా భూమి మీదకి వచ్చినా, ఎవరి వంశం ద్వారా భూమి మీద జన్మించి జీవితాన్ని కొనసాగించిన యేసుక్రీస్తుని అంగీకరించి యేసుక్రీస్తు సంబంధులుగా మారితే అబ్రహాము సంతానం అని పిలువబడతారు. అలా అబ్రహాము సంతానమే క్రీస్తు వంశావళి అని మీరు అర్థం చేసుకోవాలి. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం చూడండి. మరొక మంచి మాట, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో అబ్రహామును దేవుడు సంతానము, అబ్రహాముకును దేవుని సంతానమునకును వాగ్దానము చేయబడును, ఆయన అనేకులను గూర్చి అన్నట్లు సంతానమునకు అని చెప్పక ఒకనిని గూర్చి అన్నట్లే నీ సంతానమునకు అనెను. ఆ సంతానము క్రీస్తే. అబ్రహాము సంతానంలో క్రీస్తున్నాడు. క్రీస్తును బట్టి భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడుతున్నాయి. భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడి అబ్రహాము సంతానంగా చేర్చబడే అవకాశాన్ని దేవుడు మనకు కల్పిస్తున్నాడు. దేవుడు పక్షపాతి కాదండి. ఎవరైతే మీ అబ్రహాము సంతానం అబ్రహాము సంతానం అని గర్విష్ఠులుగా మారిపోయి అతిశయించారో వారందరి చెంప చెల్లు అనిపించే మాట చెప్పాడు చూడండి. మీరే కాదు మేము కూడా అబ్రహాము సంతానమే. మీరే కాదు మేము కూడా అబ్రహాము సంతానమే. మీరు శరీర సంబంధంగా అబ్రహాము సంతానము, మేము ఆత్మ సంబంధంగా వాగ్దాన పురుషులం, మేమంతా ఆత్మ సంబంధంగా ఆయన వారసులం, మేమంతా ఆయన వారసులమయ్యాము అంటే క్రీస్తు వంశావళిలో మేము కూడా చేర్చబడుతున్నాము.
క్రీస్తు వంశావళిలో మేము కూడా చేర్చబడుతున్నాము. అపోస్తల కార్యగ్రంథము 10వ అధ్యాయాన్ని మనం చూస్తుంటే, అపోస్తల కార్యగ్రంథం 10వ అధ్యాయంలో చూడండి ఒక మంచి మాట, 34, దేవుడు పక్షపాతి కాదని నిజముగా గ్రహించుచున్నాము. దేవుడు పక్షపాతము లేదు. ఒకప్పుడు ఒక వంశానికి, ఒక సంతానానికి కొమ్ముగాశాడు దేవుడు. ఒకప్పుడు యాకోబును ఇశ్రాయేలుగా దీవించి ఆయనకి 12 మంది మగబిడ్డలనిచ్చి ఆ మగబిడ్డలని 12 గోత్రాలకి వంశకర్తలుగా, వంశానికి మూల కర్తలుగా చేసి వారి వంశాన్ని డెవలప్ చేసి వారి పక్షాన దేవుడు ఉన్నాడు, వారి నా ప్రజలను భావించాడు. అదే వారు అతిశయం. దేవుడు మావాడు, మా పక్షాన ఉన్నాడు, మీ అబ్రహాము సంతానం అని అతిశయించారు. కానీ దేవుడు క్రొత్త నిబంధనకు వచ్చేసరికల్లా చూడండి ఏమంటున్నాడో, దేవుడు పక్షపాతి కాదని నిజముగా గ్రహించుచున్నాము. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకును వారిని ఆయన అంగీకరించును. ప్రతి జనములో ఎవరైతే ఆయనకి భయపడి నీతిగా అనుసరిస్తారో వారిని ఆయన అంగీకరిస్తాడు, ఆయన యాక్సెప్ట్ చేస్తాడు, ఆయన అంగీకరిస్తాడు. ప్రతి జనములో, నీది ఏ జనము కావచ్చు, నువ్వు ఏది వంశం కావచ్చు, నువ్వు అబ్రహాం సంతానమైనా లేకపోతే అన్యజనుల సంతానమైనా, నువ్వు లేదంటే మోయాబీయుడు అయినా, నువ్వు ఎవరివైనా కావచ్చు, నువ్వు ఏ జనములో ఉన్న ఆయనకు భయపడి నీతిగా నడుచుకుంటే ఆయన అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. క్రీస్తు సంబంధిగా నిన్ను మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు క్రీస్తు సంబంధిగా మారితే అబ్రహాం సంతానం, అబ్రహాం సంతానం అయితే ఆయన చేసిన వాగ్దానమునకు నువ్వు వారసుడు అవుతావు, క్రీస్తు వంశావళిలో చేర్చబడతావు. నువ్వు పేదవాడు కావచ్చు, నల్లవాడు కావచ్చు, తెల్లవాడు కావచ్చు, నువ్వు ఎవరివైనా కావచ్చు. ఇప్పుడు యేసుక్రీస్తు దగ్గరికి వస్తే నీవు క్రీస్తు సంబంధమైతే అబ్రహాము సంతానమే, అబ్రహాము సంతానమే. చూడండి ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 5వ అధ్యాయం 9వ వచనం, ఆ పెద్దలు నీవు ఈ గ్రంథమును తీసుకుని ఆ ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వారవై నీవు రక్తమిచ్చి నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలో మాట్లాడి వారిలోను ప్రతి జనములోను ప్రతి ప్రజలోను జనములోను దేవుని కొరకు మనుషులను కొనుక్కొని మా దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి. యాజకత్వం, యాజకుడిగా రాజులని యాజక సమూహంగా దేవుడు చేసేస్తున్నాడు. చూడండి, ఏ వంశం ద్వారా భూమి మీదకి వచ్చినా, ఏ వంశంతో ఇక పని లేదు, ఏ వంశం ద్వారా భూమి మీదకి వచ్చినా నువ్వు క్రీస్తు దగ్గరికి వస్తే నువ్వు రాజువే, నువ్వు యాజకుడివే, అబ్రహాము సంతానమే. అబ్బా, ఎంత గొప్ప ఆశీర్వాదం ఇచ్చాడండి దేవుడు, ఎంత గొప్ప వారసత్వంలోనికి మనల్ని తీసుకొని వస్తున్నాడు చూడండి. క్రీస్తు వంశావళులు ఎలా మనల్ని చేరుస్తున్నాడో చూడండి.
ఆయన అంగీకరిస్తే నీతిగా నడిచి ఆయనకు నీతిగా నడిచి ఆయనకు భయపడు వారిని ఆయన అంగీకరిస్తున్నాడు. ప్రతి జనములోను, ప్రతి వంశములోను, ప్రతి ప్రజలోను దేవుని కొరకు ప్రజలను కొని దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేస్తున్నాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు భూలోక వంశములన్నిటినీ ఒక వంశములో చేర్చి, ఒక వంశావళిలో చేర్చి ఆశీర్వదిస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఒకే వంశం మిగులుతుంది, ఒకే వంశం మిగులుతుంది. ఈ భూలోక వంశాలన్నీ కూడా పోయి ఒక వంశం మిగులుతుంది. అదే అబ్రహాము సంతానము, అబ్రహాము సంతానము, అదే రాజులైన యాజక సమూహం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు చేసేసాడు కదండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, మీరు చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తం ఏర్పరచుకున్న వంశమును రాజులైన యాజక సమూహమును దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు అనేసాడు. చూడండి, దేవుడు సొత్తు, అబ్రహాము సంతానము, రాజులైన యాజక సమూహం, క్రీస్తు వంశావళి. మనమంతా ఒకే ఒక్కటి మిగులుతుంది, ఒకే ఒక్కటి మిగులుతుంది, అదే క్రీస్తు వంశావళి. ప్రేమన దేవుని పిల్లలారా, ఆలోచించండి. కాబట్టి దేవుడు చెప్పిన మాటలు బట్టి మనం ఆలోచిస్తుంటే మనందరం క్రీస్తు వంశావళిలో చేర్చబడుతున్నాము అని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. నేను అబ్రహాం సంతానం, యేసుక్రీస్తుని బట్టి అంగీకరించిన వారందరూ అబ్రహాం సంతానం, బాప్తిసం పొందిన వారందరూ అబ్రహాం సంతానం. అబ్రహాం సంతానం అయ్యారు అంటే, అబ్రహాం సంతానం అయ్యారు అంటే క్రీస్తుతోటి వారసులు, క్రీస్తు వంశావళిలో చేర్చబడిన వారు, ఒకే వంశంలో వచ్చేస్తున్నాం మనమంతా. ఆలోచించండి. ఆ రోజు రాహాబు అనే వేశ్య, ఒక రూతు, ఒక బెచ్చబ, వీళ్ళు చూడండి 12 గోత్రాలు ఎక్కడ మనకు కనపడరు. ఈ ముగ్గురు బయట వాళ్ళు. ఆ రోజు వారిని అంగీకరించాడు. ఇప్పుడు అందరిని ఆయన దగ్గరకు వచ్చిన వారు అందరిని అంగీకరిస్తున్నాడు ఆయన వంశంలో చేర్చుకోవడానికి, ఆయన వంశంలో చేర్చుకోవడానికి. ఎందుకు క్రీస్తు వంశావళిలో 5 స్త్రీల పేర్లు ఉన్నాయి? ముఖ్యంగా ముగ్గురు పేర్లు అసలు ఆ 12 గోత్రాలలో ఏ గోత్రానికి చెందిన వారు కాకపోయినా ఆ ముగ్గురు పేర్లు ఎందుకు దేవుడు ప్రస్తావించాడు అంటే, ఇదిగో క్రొత్త నిబంధనలో చూడండి, మన కోసమే మనల్ని అంగీకరిస్తాడు అని, ఆయన దగ్గరకు వస్తే మనల్ని అంగీకరిస్తాడు అని, మనల్ని ఆయన వంశంలో చేర్చుకోవాలని చెప్పటానికే ఆ రోజు చూడండి, ఒక వేశ్యను విశ్వసించినందుకు ఒక వేశ్యను ఆయన వంశాల్లో చేర్చాడు. చూడండి, రూతు ఆవిడ వంశం కూడా ఒక రకంగా చెప్పాలంటే అది శపించబడిన వంశం, అయినా చేర్చుకున్నాడు దేవుడు. చూడండి, ఆ తర్వాత బెచ్చబా జీవితం కూడా మీరు చూడండి. ఈ 12 గోత్రాలు ముగ్గురు మనకు కనపడరు. ఏమండి, మరే కనపడుతుంది 12 గోత్రాల్లో ఒక గోత్రం నుంచి వచ్చినట్టుగా. తామారు కూడా ఆ గోత్రానికి చెందిందే, యూదా కోడలు కదండి.
కాబట్టి ఇవన్నీ ఆలోచిస్తుంటే మనకు ఒకటే అర్థమవుతుంది, మన కోసమే, మన కోసమే వైశ్యుని కూడా ఆ వంశంలో చేర్చాడు, మన కోసమే 12 గోత్రాలు లేని వారిని కూడా మన కోసం అందులో చేర్చాడు. వారి భక్తిని బట్టి, వారి నమ్మకాన్ని బట్టి, వారి పవిత్రమైన జీవితాన్ని బట్టి, ఆయనకు భయపడి నీతిగా నడుచుకోవటాన్ని బట్టి వారిని అంగీకరించాడు ఆ రోజున. అలాగే మనల్ని కూడా అంగీకరించి ఆయన వంశంలో చేర్చుకుంటున్నాడు. ప్రియులారా, ఆలోచించండి, ఆలోచించండి. క్రీస్తు వంశావళిలో నీవు ఉంటావా? ఉన్నావా? ఆయన్ని అంగీకరిస్తే, యేసుక్రీస్తుని దైవంగా స్వీకరించి బాప్తిస్మం పొందితే ఆయన వంశంలో నీ పేరు కూడా ఉంటుంది, ఆ పట్టీలో నీ పేరు కూడా ఉంటుంది. ఓకే, అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you, thank you.